హాయ్ అండి, ismat Jodi season 3ki అయితే వైల్డ్ కార్డ్ entries వచ్చేసాయండి. అందులో మొత్తం 10 జంటలు, అందులో ఒక జంట ఎలిమినేట్ అయిపోయింది. ఆ ఎలిమినేట్ అయిన కారణంగా మన ప్రేరణ వాళ్ళ హస్బెండ్ అయితే వచ్చారు వైల్డ్ కార్డ్ ద్వారా. సాటర్డే ఎపిసోడ్ లాస్ట్లో అయితే చెప్పారు next week wild card entry అని ప్రేరణ వాళ్ళది చూపించారు. ఇంకా మన ప్రేరణ అయితే ఆటల్లో ఆడపులనే చెప్పాలి. ఇందులో ఎంతవరకు ఆడి అలరిస్తుందో చూడాలి మరి. ఇంకా అందరూ అయితే నిఖిల్ కావ్య జోడి ismat Jodi season 3ki ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు. అసలు వాళ్ళు భార్యాభర్తలు కానప్పుడు ఇలాంటి షోకి వాళ్ళు ఎందుకు వస్తారు? ఒకవేళ వచ్చినా రావచ్చేమో. ప్రేరణ అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడే ఓంకార్ గారు మాట తీసుకున్నారు. అలాగే ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ప్రేరణ కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకుంది. ఫైనల్గా అయితే ismat Jodi season 3ki Prerana and వాళ్ళ హస్బెండ్ వచ్చేసారు. ప్రేరణ అయితే ఇన్స్టాలో పోస్ట్ కూడా పెట్టింది. సో సారీ ఇంతవరకు మీ ముందుకు రాలేనందుకు, చిన్న ఇష్యూ వల్ల నాకు టైం పట్టింది రావడానికి అంటూ చెప్పింది. అలాగే నిఖిల్ కావ్య పేరు కాకపోయినా సరే ఒకవేళ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నారు కాబట్టి ఈ స్టార్మా వాళ్ళు తెచ్చినా తేవచ్చేమో, చూడాలి మరి తెస్తారో తేరో, వాళ్ళు ఒప్పుకుంటారో లేదో చూడాలి. నిఖిల్ అయితే ismat Jodi season 3ki వచ్చాడు, కానీ అమర్ని సపోర్ట్ చేయడానికి ఎంట్రీ ఇవ్వాలంటే ఇంకో జంట ఎలిమినేట్ అవ్వాలి.
వీళ్ళు
చూద్దాం మరి ఎవరు ఎలిమినేట్ అవుతారో, వీళ్ళు వస్తారో రారో, ఒప్పుకుంటారో లేదో రానున్న రోజుల్లో తెలుస్తాయి. Thanks for.